Hello everyone, welcome to our channel. ఎంతమంది సంక్రాంతికి పిండి వంటలు చేసుకున్నారో నాకైతే తెలియదు కానీ గాయ్స్, బట్ మేమైతే న్యూ ఇయర్కే చేసుకునే వాళ్ళం. బట్ కానీ మేము కూడా సంక్రాంతి అయిపోయిన తర్వాత అయితే చేసుకున్నాం గాయ్స్. బట్ ప్రాసెస్ వచ్చేసి దేనికి చేస్తున్నాము అంటే చెక్కలకి అయితే ప్రాసెస్ జరుగుతుంది. స్టార్టింగ్ వెల్లుల్లిపాయ రెబ్బలు ఒలుచుకొని తర్వాత పచ్చిపప్పు నానబెట్టుకున్నాము. తర్వాత ఇంకా కావాల్సినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాం. వేయించనకుళ్ళు కూడా వాటిలోకి అనమాట వేయించుకొని ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకోవాలి గైస్. మీరు ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. బట్ ఎవ్వరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత దాంట్లో కావాల్సినవి కూడా మిక్సీ పడుతున్నాను గైస్. వాటికి ఏమేమి కావాలో నాతో పాటు మీరు కూడా చూడండి. ఇక్కడైతే నేను మిస్టేక్ మాట్లాడాను అనమాట, అందుకని చెప్పి నవ్వుకుంటున్నారు. బట్ స్టార్టింగ్ అల్లం, పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లిపాయల రెబ్బలు ఇందాక కోల్చాం కదా అవి. బట్ ఎంతెంతగా ప్రాసెస్ అనేది కూడా మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే కామెంట్ చేసినట్లయితే, బట్ నేనైతే ఎంతెంత కొలతలు అనేది కూడా చెప్తాను. ఇక్కడ మా వారు మాత్రం ఎప్పుడు నేను ఏది చేసినా సరే మధ్యలో వస్తారనమాట, ఎందుకంటే నన్ను వెక్కిరించడానికి తనకే వచ్చు అన్నట్టు. కానీ ఏ మాటకు ఆ మాట మా హస్బెండ్ నాకన్నా బాగా చేస్తారనమాట వంటలు ఏ అయినా కూడా. నిజం చెప్తున్నాను గైస్, తనే బాగా చేస్తాడు నాకన్నా. నేనైతే ఇవన్నీ కూడా మిక్సీ వేరువేరుగా పట్టుకోవాలి, వేటికి వాటికి కలిపి పట్టుకోకూడదు గైస్. కలపడము మొత్తం ఓకే, కానీ పట్టేటప్పుడు మాత్రం అన్నీ కూడా ఏ ఫ్లేవర్కి తగ్గట్టు ఆ ఫ్లేవరే రావాలి.
ఇక్కడ ఏ ఫ్లేవర్కి తగ్గట్టు ఆ ఫ్లేవర్ అయితే పట్టుకోవాలి. చూసారు కదా, పచ్చిమిర్చి అలా ఆ కన్సిస్టెన్సీలో ఉంటే చాలా బాగుంటుంది అనమాట. అంటే అలా మెత్తగా అయిపోకూడదు, మరి మెత్త గరుగ్గా కూడా ఉండకూడదు, అలా అయితే పట్టుకోవాలి. తర్వాత ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు మిక్సీ పడుతున్నాను గైస్. అన్నీ కూడా వేరుగానే పట్టుకోండి, ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. బట్ తర్వాత వచ్చేసరికి నేనైతే ఇక్కడ మిక్సీ ప్రాసెస్ అనేది నేను ఇక్కడ చూస్తూ ఉన్నాను. బట్ ఇంతలోకి అక్కడ మమ్మీ వాళ్ళు పిండి కలిపే ప్రాసెస్ చేస్తున్నారు. బట్ అది కూడా మీకు చూపిస్తాను చూడండి గాయస్. చాలా అంటే చాలా కష్టం పిండి వంటలు చేయాలి అంటే, కానీ తప్పదు. అల్లం మాత్రం నీట్గా కడుక్కోండి, ఇలా పీసెస్గా అయితే కట్ చేసుకోండి. అల్లం అల్లంగా మిక్సీకి వేయొద్దు, ఎందుకంటే బ్లేడ్లు విరిగిపోతాయి కాబట్టి. నేనైతే అల్లం అరగంట ముందే నానబెట్టుకొని మట్టి లేకుండా నీట్గా వాష్ చేసేసాను. ఇప్పుడు ఇది వచ్చేసేసి బియ్యం పిండి అనమాట. తెలుసు కదా గాయస్, చెక్కలకి ఏ పిండి వాడతారు? బియ్యం పిండే వాడతారు. బియ్యం పిండి ఇందాక నేను మిక్సీ పట్టిన అన్నీ కూడా వేసుకొని ఇక్కడ కలుపుతున్న వ్యక్తి అయితే మా హస్బెండ్ అనమాట. చాలా చాలా బాగా కలుపుతారు. ఇగోండి ఇక్కడ చెప్పాను కదా, ప్రాసెస్ అన్నీ క్లియర్గా చూడండి, ఎక్కడ వీడియో స్కిప్ చేయొద్దు. నానబెట్టిన పచ్చనగపప్పు, అల్లం పేస్ట్, వెల్లుల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్ అన్నీ కూడా దాంట్లో అయితే మేము వేసి మిక్స్ చేస్తూ ఉన్నాము. తర్వాత ఇంకా వాము, తర్వాత వచ్చేసరికి చూడండి గాయస్ ఎంత వేస్తున్నాము అంటే మాకు చేతి కొలత, బట్ మీరు కొలతలను బట్టి కూడా వేసుకోవచ్చు అనమాట. మేమైతే చేతి కొలతలతోనే వేసేసాము. ఇక్కడికి వచ్చేసి సాల్ట్, సాల్ట్ అయితే వేసాం గైస్. అంతా కూడా నీట్గా ఏ మాట కమాట మా వారు హస్బెండ్ చేయి చాలా టేస్టీ అనమాట. పచ్చళ్ళు కలుపుతారు, అన్నీ కలుపుతారు అనమాట. చాలా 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 అన్నీ కూడా చాలా బాగుంటాయి అనమాట. నేనైతే గైస్ నిజంగా చెప్తున్నాను, అసలు 3 డేస్ అయితే నిద్ర లేదు మాకు. అరిసెలు, చెక్కలు, చక్రాలు అన్నీ కూడా మేమైతే చేసుకున్నాము. మాకైతే నిద్ర లేదు గైస్, చాలా అంటే చాలా అలసిపోయాం. బట్ మీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఎవరికైనా మీకు పిండి కొలతలే కానివ్వండి, వాటిలో వేసిన ఏమన్నా సరే కొలతలు కావాలనుకుంటే కామెంట్ చేసేయండి. తర్వాత అయితే ఇవి వాటర్ యాడ్ చేసాం గైస్. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. హాట్ వాటర్ తీసుకొచ్చి, అంటే వేడి చేసిన నీరు అయితే గోరువెచ్చగా ఉన్న నీరుతో అయితే ఈ పిండి మేము కలుపుకున్నాము. ఇట్లా కలుపుకున్న పిండిని ఇలా తడిగుడ్డ వేసుకోవాలి, లేదంటే పిండి ఆరిపోతుంది. పిండి మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఒత్తడానికి చక్క చేసుకోవడానికి అయితే మనకి కంఫర్ట్గా ఉండేటట్టు అయితే కలుపుకోవాలన్నమాట. ఇట్లాగా ఆ తడిగుడ్డ వేసుకొని పిండి ఆరకుండా ఇట్లా ఉండలు ఉండలు చేసుకొని పక్కన అరిసెలు ఒత్తేది ఉంది కదా గైస్, దాని మీద పెట్టి ఇక్కడ చాలా ప్రాసెస్ కష్టం అనమాట, క్లియర్గా అర్థం చేసుకోండి. 2 పేపర్లు తీసుకొని దానికి ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ పెట్టిన పేపర్ మీదే అవి ఒత్తుకొని ఇలా ఆయిల్లో అయితే వేసుకోవాలి. ఇది ఆయిల్లో వేసినప్పుడుది, వేసిన తర్వాత చెక్కలు ఎలాగైనాయి అన్నది ఒకసారి చూడండి. ఆ పక్కన వేయించుతూ ఉన్నాము. బట్ ఇక్కడే వచ్చేసరికి చూసారు కదా, ఫైనల్లీ చెక్క లుక్ అయితే ఇది. బట్ ఫస్ట్ స్టార్టింగ్ నాకే అయితే ఇచ్చారు. నేనైతే తీసుకొని టేస్ట్ చేశాను, చాలా చాలా బాగుంది. బట్ మీకు ఎవరికైనా సరే ప్రాసెస్ కావాలనుకున్నా లేదా.